N.T.R.కు 5వేల ఓట్లు కూడా రావన్న బాబు. NTR స్థాపించిన తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం తీసుకున్న ఆయన కుటుంబ సభ్యుల్లో అల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు మొట్టమొదటివారు. ఆ తరువాతే మిగతా వారంతా చేరారు. chandrababu, కేసీఆర్ వంటి వారంతా TDP లో చేరిన క్రమాన్ని ఆయన ఇటీవల వివరించారు. NTR TDP ని స్థాపించే నాటికి chandrababu కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు. 1983 అసెంబ్లీ ఎన్నికలకు కొద్ది ముందుగా తిరుపతిలో మహానాడు నిర్వహించాలని NTR అనుకున్నారు. ఆ సమయంలో నేను chandrababu ఇంటికి వెళ్లి TDP లో చేరాలని ఆహ్వానించాను. కానీ chandrababu ఆ ప్రతిపాదనను తిరస్కరించారు. సినీ నటులు రాజకీయాల్లో రాణించలేరని చెప్పారు. N.T.R.కు 5వేల ఓట్లు కూడా రావని కూడా chandrababu అన్నారు. అదే రోజు సాయంత్రం ఆయన NTR పై పోటీ చేస్తానని ప్రకటించారు. అది జరిగిన కొన్నాళ్లకు TDP ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. chandrababu వచ్చి TDP లో చేరారు. ఆయన చేరికను TDP లో చాలామంది వ్యతిరేకించారు. అలాగే chandrababu నన్ను అణగదొక్కడానికి చాలా ప్రయత్నించేవారు. నన్ను మంత్రిని చేయాలని NTR అనుకున్న ప్రతిసారి అల్లుడికి అందలం అని ఈనాడు పత్రికలో వచ్చేది. దాంతో N.T.R.కు వ్యతిరేకత వస్తుందన్న భయంతో ఆగిపోయేవారు. ఇలా 2-3 సార్లు జరిగింది. చివరకు NTR ఒకసారి సడన్గా నన్ను మంత్రిని చేశారు. ఇక కేసీఆర్ గురించి చెప్పాలంటే ఆయన 1983కి ముందే నన్ను కలిశారు. సిద్దిపేట యూత్ కాంగ్రెస్ లీడర్గా పరిచయం చేసుకుంటూ వచ్చారు. TDP లో చేరాలన్న ఆకాంక్షను వ్యక్తం చేశారు. NTR వద్దకు తీసుకెళ్లగా ఆయన టికెట్ ఇవ్వడానికి అంగీకరించారు.